నమస్తే, welcome to N nine T V Telugu news. Andhra Pradesh పర్యాటకుడిని హత్య చేసిన గోవా ప్రాంతంలో పర్యాటక ప్రేమికులు బహిష్కరించండి. పర్యాటకులకు రక్షణ కల్పించలేని గోవా సర్కార్ ముందు భారీగానే ఆర్థిక నష్టం చవిచూస్తుంది. ఆంధ్రప్రదేశ్ పర్యాటకుడిని గోవాలో హత్య చేసిన ఘటనపై ఆంధ్రప్రదేశ్ సర్కార్ సరైన రీతిలో స్పందించకపోవటం బాధాకరం. గోవాకు సినిమా షూటింగ్స్, పర్యాటకులతోనే ఆ రాష్ట్రం అత్యధిక సంపద అని మరిచి పర్యాటకులపై దాడులు, హత్యలు చేయటంను చూస్తున్న పర్యాటకులు గోవా అంటే భయపడుతున్నారు. మేడా శ్రీనివాస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్.
యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి. ఈ మధ్యకాలంలో గోవా పర్యటన నిమిత్తం ఏదో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే తాడేపల్లిగూడెం నివాసి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదో చిన్న చిన్న కారణాలకి మనిషిని హత్య చేసేటటువంటి సాంప్రదాయాలు గోవా ప్రభుత్వానికి మంచిది కాదు. ఎందుకంటే గోవా సర్కార్ దీని మీద కనీసం సరైనటువంటి రీతిలో స్పందించలేదు. గోవా జీవనాధారమే పర్యాటక అభివృద్ధి, పర్యాటకంగా వచ్చేటటువంటి వాళ్ళకి భద్రత కల్పించాలి. అలాంటి ఆ రాష్ట్రంలో ఇంత ఘోరమైనటువంటి క్రైమ్ జరిగితే కనీసం గోవా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు, నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ముందు ఆ గోవాలో జరిగినటువంటి ఘటనలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ రాష్ట్రం నుంచి బహిష్కరించండి. బహిష్కరించి టూరిస్టులకి మీరు ఒక నమ్మకం కలిగించండి. అంతేగాని మేము ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రులకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గోవా ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా ఇక్కడ ఇలాంటి పనులు చేస్తే మన రాష్ట్ర ఆదాయాలు తగ్గిపోతే ఇతర రాష్ట్రం నుంచి ఎవరు రారు అనే ఒక గౌరవం, నమ్మకం కలగాలి, ఆ భయం ఏర్పడాలి. అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రుల్ని గోవా వెళుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి న్యాయ అల్టిమేటం ప్రకటించండి. ఇక్కడ సరైనటువంటి భద్రత లేదు. ఎందుకంటే ఒక అల్టిమేటం ప్రకటిస్తే కనీసం మిగతా రాష్ట్రాల్లో ఏ రాష్ట్ర ప్రజానీకానికైనా ఒక భద్రత ఉంటుంది. ఇప్పుడు టూరిస్ట్ టూరిస్టులు అంటే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి ఎంతో ఆదాయ వనరులు కల్పించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అలాంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాని మీద సరైనటువంటి రీతిలో స్పందించడంలో పూర్తిగా విఫలమైంది. ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి టూరిస్టుకి ఈరోజు ప్రాణరక్షణ లేదు, అక్కడ హత్య జరిగితే కనీసం ప్రభుత్వం నుంచి కూడా సరైనటువంటి రీతిలో స్పందించకపోవడం దురదృష్టకరం. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతున్నటువంటిది ఏంటంటే, గోవా ప్రభుత్వానికి ఒక సరైనటువంటి గుణపాఠం చెప్పాలి అంటే టూరిస్టులు ఎవరో కూడా ఆ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, ఏ రాష్ట్రం నుంచి అయినా సరే గోవా ప్రభుత్వం సరైనటువంటి రీతిలో భద్రత కల్పించే వరకు ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటన మా రాష్ట్రం కాదు, మా ప్రాంతం కాదు అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా రేపు పొద్దున్న ఏ రాష్ట్రానికైనా జరుగుద్ది, ఏ ప్రజలకైనా జరుగుద్ది, ఏ టూరిస్ట్కైనా జరుగుద్ది. అందుకని అందరూ కూడా ఒక ఐక్యతతో ఖచ్చితంగా గోవాలో జరిగినటువంటి ఘటనకి గుణపాఠం చెప్పే విధంగా అన్ని రాష్ట్ర ప్రజలు సహకరిస్తారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.